హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. మార్చ్ 14, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ 30 రూపాయలు టాప్ రేట్ పలికింది, 30 రూపీస్. సన్న చిక్కుడు 25 రూపాయలు, 25 రూపీస్. పెన్సిల్ బీన్స్ 38 రూపాయలు, 38 రూపీస్. వైట్ బీన్స్ 34 రూపాయలు, 34 రూపీస్. మిర్చి 45 రూపాయలు, ఒకటి రెండు మార్కెట్లలో 50 రూపాయలు కూడా పలికింది, 50 రూపీస్. బీరకాయలు 20 రూపాయలు, 20 రూపీస్. కాకరకాయలు 11 రూపాయలు, 11 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 15 రూపాయలు, 15 రూపీస్. సొరకాయలు 5 రూపాయలు, 5 రూపీస్. పాలె వంకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. వరి వంకాయలు 10 రూపాయలు, 10 రూపీస్. ఉజాలా వంకాయలు 10 రూపాయలు, 10 rupees. Sweet corn A grade 9 రూపాయలు, 9 రూపీస్. ముల్లంగి 15 రూపాయలు, 15 రూపీస్. క్యారెట్ 25 రూపాయలు, 25 రూపీస్. బెండకాయలు 24 రూపాయలు, 24 రూపీస్. అనపకాయలు 36 రూపాయలు, 36 రూపీస్. కందికాయలు 40 రూపాయలు, 40 రూపీస్. అలసంద 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 180 రూపాయలు, 21 piece bag 180 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 190 రూపాయలు, 18 KG bag 190 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 100 రూపాయలు, 35 KG bag 100 rupees. బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 670 రూపాయలు, 47 KG bag 670 rupees. Tomato 15 కేజీల బాక్స్ 90 రూపాయలు పలికాయి.